సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.
Columbia యూనివర్సిటీకి చెందిన ఒక కుర్రాడు టెక్ కంపెనీల ఇంటర్వ్యూలను మోసం చేయడం కోసం ఇంటర్వ్యూ కోడర్ అనే AI యాప్ను రూపొందించాడు. దాని ద్వారా కోట్లలో సంపాదించాడు. కానీ చివరకు యూనివర్సిటీ నుంచి సస్పెండ్ అయ్యాడు. అసలు ఆ కుర్రాడు కనిపెట్టిన యాప్ ఎలా పనిచేస్తుందో తెలుసా? సాఫ్ట్వేర్లో జాబ్ చేసే ప్రతి ఒక్కరికి భారీ ప్యాకేజ్తో పెద్ద జాబ్ కొట్టాలనే కల ఉంటుంది. కానీ ఆ జాబ్ను సాధించాలంటే ఫస్ట్ ఇంటర్వ్యూ క్రాక్ చేయాలి. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. అయితే కొంతమంది ఈ ఇంటర్వ్యూలను ఈజీగా క్లియర్ చేస్తారు. కానీ కొందరు చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మోసం చేసైనా ఇంటర్వ్యూను క్రాక్ చేయాలనుకుంటారు కొందరు. ఇలాంటివి ఈ మధ్య సినిమాల్లోనూ కూడా మనం చాలానే చూస్తున్నాం. అయితే ఇలా పెద్ద కంపెనీలలో జాబ్ చేయాలనుకునే వారి సమస్యను ఒక కుర్రాడు క్యాచ్ చేసుకున్నాడు. టెక్ కంపెనీలను ఇంటర్వ్యూలో మోసం చేసేందుకు ఒక AI యాప్ను కనిపెట్టాడు. దీంతో 45 కోట్ల వరకు సంపాదించాడు. కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్న 21 ఏళ్ల విద్యార్థి చుంగిన్ రాయ్ లీ అనే కుర్రాడు టెక్ కంపెనీల ఇంటర్వ్యూలలో మోసం చేయడం కోసం ఇంటర్వ్యూ కోడర్ అనే AI యాప్ను రూపొందించాడు. ఈ యాప్ లీట్ కోడ్ వంటి కోడింగ్ ఇంటర్వ్యూలలో రియల్ టైంలో కోడ్ రాయడం, సమాధానాలు సూచించడం, వివరణలు ఇవ్వడం వంటివి చేస్తుంది. అయితే ఈ యాప్ ఇన్ బ్రౌజర్గా పనిచేస్తుంది. దీంతో దాన్ని గుర్తించడం కూడా చాలా కష్టం. ఈ కుర్రాడు ఈ యాప్ను ఉపయోగించి అమెజాన్, మెటా, టిక్ టాక్ వంటి కంపెనీల నుండి ఇంటర్న్షిప్ ఆఫర్లు సాధించినట్లు తెలుస్తోంది. వీటి ద్వారా ఇతను దాదాపు 45 కోట్ల వరకు సంపాదించినట్లు తెలుస్తోంది. అయితే ఈ యాప్ను ఉపయోగించి అమెజాన్ ఇంటర్వ్యూలలో పాల్గొన్న వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో లీ కొలంబియా యూనివర్సిటీ నుండి సస్పెన్షన్కు గురయ్యాడు. అయితే ఈ కంపెనీల్లో ఆఫర్లు పొందడం తన ఉద్దేశం కాదని, లీట్ కోడ్ ఇంటర్వ్యూ ప్రక్రియలో లోపాలను బయటపెట్టడం కోసమే అని తాను ఈ యాప్ను రూపొందించినట్టు లీ చెప్పుకొస్తున్నాడు. అయితే ఈ యాప్ పై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. SRK packaged drinking water, ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.